మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with S R program లో ప్రతిరోజు ఒక క్రైమ్ news లెక్క చెప్పాల్సి వస్తుంది మిత్రులారా. తెలంగాణలో ఏ మూలలో ఏం జరుగుతుందో తెలుస్తలేదు. ఏదో ఒక మూలలో ఏదో ఒక దారుణం జరుగుతుంది. ప్రతిరోజు ఏదో ఒక స్కామ్ జరుగుతుంది. ప్రతిరోజు తెలంగాణ మీద కుట్రలు జరుగుతున్నాయి. తెలియకుండానే తెలంగాణ వాళ్ళ గుండెల్లో కత్తులు దించుతున్నారు మిత్రులారా. ఇది తెలంగాణ పాలనలా లేకంటే బీహార్కు మించిన దౌర్భాగ్య రాక్షస పాలన కొనసాగుతుందా అర్థం కాని పరిస్థితి revanth reddy పాలన నడుస్తుంది మిత్రులారా. ఒక్కసారి చూడండి మిత్రులారా, తెలంగాణ గడ్డ మీద ఉస్మానియా పేరు చెప్తే అది ఒక ఉద్యమాల పురిటి గడ్డ. గా గడ్డ మీద ఐదు నిమిషాలు సేరదీస్తే ఒళ్ళు పులకరించిపోతుంది అనే బిడ్డలకు ఇలా ఒళ్ళు మండే వార్త తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఒకసారి చూడండి, తెలంగాణ ద్రోహి అయిన revanth reddy ఉస్మానియా బిడ్డల మీద గతంలోనే చెప్పిండు అడ్డా కూలీలని, తాగుబోతులని, వాళ్ళు ఇంకా అంతకన్నా తెలంగాణ మీద ప్రేమ లేదన్న revanth reddy తన ఆక్రోశాన్ని మళ్ళొక్కసారి పోలీసులతో చూడండి. ఆయన ఉన్మాదియా, దేశద్రోహియా, లేదంటే హత్య చేస్తుండా, మానభంగాలు చేసిండా, మర్డర్లు చేసిండా? ఈ పోలీసులు ఎందుకింత దారుణంగా దాడులు చేస్తుర్రు? ఒక్కొక్క వ్యక్తి మీద ఇరవై ఇరవై మంది కలబడి ఎందుకు కొట్లాడుతుర్రు, ఎందుకు కొడుతుర్రు మిత్రులారా? ఆయన చేసిన పాపమేంది? ఉస్మానియా యూనివర్సిటీలో బూతులు తిడుతూ బీఆర్ఎస్పీ నాయకుల్ని కొడుతున్న పోలీసులు. ఇది ఉస్మానియా యూనివర్సిటీయా లేకపోతే దండకారణ్యమా? ఒక్కసారి ఆలోచన చేయండి తెలంగాణ సమాజమా. ఒక్కసారి ఈ దౌర్భాగ్య పాలన గురించి ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. అందుకే చెప్తున్నా, తెలంగాణ గడ్డకి తెలంగాణ జాతి కోసం కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కొట్లాడేవాడు ఒక్కడే, వాడు బిఆర్ఎస్ సైనికుడు, గులాబీ జెండా మోసిన సైనికుడు. ఆ గులాబీ జెండా మోసే సైనికుడు జాతి కోసం కొట్లాడతాడు, పోరాటం చేస్తాడు. జాతికి ద్రోహం చేసిన వాళ్ళ గుండెల్లో గులాబీ ముల్లై గుచ్చుతాడు మిత్రులారా. గందుకనే బిఆర్ఎస్వి అంటే రేవంత్ రెడ్డికి ఉచ్చబడుతుంది. పోలీసులను అడ్డం పెట్టుకొని దాడులు, కుట్రలు, ఈ దాడులు చేపిస్తుంది మిత్రులారా. ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు శిష్యుడిగా చంద్రబాబు ఆలోచనల్ని తెలంగాణ ప్రజల మీద రుద్ది తెలంగాణ కోసం కొట్లాడుతున్న వాళ్ళని ఇట్లా దారుణంగా కొట్టిపిచ్చి, భయభ్రాంతులు చేపించి, అక్రమ కేసులు పెట్టించి, ఎంత దుర్మార్గం మిత్రులారా. హత్యలు చేయించిన చంద్రబాబు వారసుడిగా, శిష్యుడిగా మళ్ళా గద చేస్తుండే మిత్రులారా. ఒక్కసారి ఆలోచన చేయండి తెలంగాణ సమాజమా. నాడు బెల్లి లలితక్కను పదహారు ముక్కలు చేసిరంటే అర్థం కాలే. ఓ చంద్రబాబు నాయుడు ఆలోచనకు మేరంగా చంద్రబాబు ఏ విధంగా ఆలోచన చేసిండో గదే పనిచేస్తుండు revanth reddy. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఇగో ఒక జర్నలిస్టు, ప్రశ్నిస్తున్న జర్నలిస్టు మీడియా కవరేజ్ కోసం పోయిన జర్నలిస్టుని కాలర్ పట్టుకుని పోయే స్థితికి దిగజారింది ఈ కాంగ్రెస్ పాలన. రాహుల్ గాంధీ, మీరు మాట్లాడతారు కదా, రాజ్యాంగాన్ని పట్టుకొని నిలబడి మాట్లాడతారు కదా, నీ రాజ్యాంగంలో పత్రికా స్వేచ్ఛను హరించమని ఉందా? నీ revanth reddy ఏం చేస్తుండు? ఒక్కసారి ఆలోచన చెయ్యి, ఒకసారి ఆలోచన చెయ్యి. నిన్న revanth reddy వెకిలి మకిలి మాటలు మాట్లాడుతుండు. హరీష్ రావు, కేటీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేయాలట. మరి రాహుల్ గాంధీ కూడా నీటి గురించి గట్లే మాట్లాడింది కదా, మరి గాయన నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ దేశం కోసం, ఆ విద్యార్థుల కోసం చచ్చిపోతాడా? ఎందుకు ఒళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నావు revanth reddy? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా, వీధి రౌడీవా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఈరోజు ముఖ్యమంత్రిగా కొంతమంది తుతంబరిగాళ్ళు నీకు భజన చేస్తారేమో, కానీ ఏదో ఒక రోజు తెలంగాణ బిడ్డలు సోయికొచ్చిన నాడు బిడ్డ నీకే కాదు, ఈ ఇలా నిరుద్యోగుల్ని మోసం చేసిన గా కోదండరామును కూడా ఏదో రోజు కోదండం వేసే రోజు వస్తది. తీన్మార్ మల్లి నుంచి బల్మూరి వెంకటి దాకా బిడ్డ ఒక్కొక్కరి బద్దలు భాషింగాలైతే అనుమానం అక్కర్లేదు. తెలంగాణ బిడ్డల్ని కొంతవరకే కొంతవరకే వాళ్ళ మీద ఒత్తిడి తేవాలి. అంతకు దాటిర్రు అంటే ఎవని అయ్యకినరు. గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి.